ysrcongress పార్టీ టికెట్ నిరాకరించిన చాలామంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు కాకుండా janasena పార్టీ వైపు చూస్తూ ఉన్నారు సార్. బాలశౌరి అవ్వచ్చు, అంతకుముందు వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీ అవ్వచ్చు, నిన్న వరప్రసాద్ గూడూరు ఎమ్మెల్యే ఆయన కూడా pawankalyan కలిశారు. ఎందుకు janasena వైపు చూస్తున్నారు అనుకో
tdp లో ప్లేస్ లేదు కదా. మీరు tdp లో ప్లేస్ ఇప్పిస్తారా చెప్పండి, మీకున్న పరిచయాలతో అందులోనే చేస్తారు.
సార్?
మీరు తెలుగుదేశం janasena ఖాళీగా ఉన్నది, తెలుగుదేశం ఖాళీగా లేదు కదా కంపారిటివ్లీ.
ఖాళీగా అంటే సార్ కంపారిటివ్లీ
అంటే ఖాళీ కంపారిటివ్లీ అన్నాను. ఇప్పుడు జనసేనకున్న తెలుగుదేశానికి ఉన్నంత మంది నాయకులు జనసేనకు ఉన్నారా?
ఖచ్చితంగా లేరు సార్.
మరి అదే కదా, అదే ఫ్యాక్ట్. ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ ఫిలప్ అవుతుంది కదా.
ఓకే,
సో ఇప్పుడు మీరు మీరు ఒక వాట్ ఎక్కడైనా ఏదైనా సైన్స్ మ్యాటర్ యొక్క లక్షణం ఏంది, it will fill the space కదా.
ఎస్
సో ఏదైనా you will fill the space. So అందువల్ల ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడికి వెళ్తారు కదా. సో ఇప్పుడు మీకు కెమికల్ బాండింగ్ అని ఒకటి ఉంటుంది, ఒక ఆర్బిటాల్, ఒక న్యూక్లియస్లో ఎస్ ఆర్బిటాల్ పి ఆర్బిటాల్ ఉంటుంది.
ఎస్
అన్ని ప్రతి ఒక్కొక్కటి నిండినాక మిగతా నిండుతాయి కదా. స్పేస్ అది క్యారెక్టర్, మ్యాటర్ యొక్క character, that is science, that is chemistry, that is physics. Space ఎక్కడుంటే అక్కడ స్పేస్లోకి ఇనుకుతుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు మీరు ఒక మీకు ఇప్పుడు ఇల్లు కడతారు, రూఫ్ పైన చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి. సో ఆ గ్యాప్స్ వల్ల రేపు లీక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఆ గ్యాప్స్ను కెమికల్ ట్రీట్మెంట్ ఇస్తారు. సో దానికి ఏదో కెమికల్ పేర్లు ఉంటాయి, అది వెళ్తే ఆ గ్యాప్లలో పోయి నిండిపోయి ఆగిపోతుంది. సో ఎక్కడైనా గ్యాప్ ఫిలప్ చేయాలి కదా. సో అందువల్ల గ్యాప్ ఫిలప్ చేయాలంటే ఇప్పుడు గ్యాప్ జనసేనలో ఉంది, tdp లో గ్యాప్ లేదు, అందువల్ల అక్కడికి వెళ్తున్నారు. tdp అయినా janasena అయినా కూటమి ఒకటే కదా, తేడా ఏం లేదు కదా. తర్వాత తమ తమ నియోజకవర్గాల్లో కూడా tdp-janasena కూటమి తరఫున ఎవరికి అవకాశం ఉంటే ఆ పార్టీ వైపు వెళ్తారు. అంటే it is not reference to state politics. ఆయా కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మచిలీపట్నం సీటు తెలుగుదేశమే పోటీ చేస్తుంది అనుకుంటే బాలశౌరి janasena చేరుతాడా? నాకు చెప్పండి. సో చేరడు కదా ఆయన.
ఖచ్చితంగా.
ఇప్పుడు వీళ్ళ వైసీపీ నేతలు pawankalyan మీద గౌరవంతోనో pawankalyan పైన ప్రేమతోనో చేరుతున్నారా? అయినా janasena tdp ఇలా దిగుమతి చేసుకున్న నేతల పైన రాజకీయం చేస్తే దానివల్ల ప్రయోజనం ఏంటి? అంటే నిన్నటిదాకా జగన్తో ఉన్నప్పుడు వాళ్ళు చెడ్డవాళ్ళు, ఇలా జగన్ వదలడంతో వాళ్ళు మంచి వాళ్ళు అవుతారా? అంటే మీ కోపాల్లో ఓన్లీ జగన్తోనే, వేరుతోనే ఎవరితో లేదా? నిన్నటిదాకా జగన్ మనుషులే కదా వాళ్ళు. అంటే వాళ్ళు జగన్ మనుషులుగా ఉన్నప్పుడు, ysrcongressలో ఉన్నప్పుడు వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు, దౌర్భాగ్యులు. వాళ్ళు ysrcongress వదిలివేస్తే వాళ్ళు సత్పురుషులు, సన్మార్గులు. అది ఇదే రాజకీయం అండి. మరి ysrcongress పార్టీని జగన్మోహన్ రెడ్డి ఓడించగలిగి అలా ఓడించాలనుకుంటే ఒక కొత్త తరం రాజకీయ నాయకత్వాన్ని తీసుకురండి. janasena లాంటి పార్టీ అట్లీస్ట్ కొత్త తరం రాజకీయ నాయకుని తీసుకండి. నిన్నటిదాకా janasena కొరకు అధికారం ఉన్నా లేకపోయినా, అసలు ఒక్క సీటు గెలవకపోయినా ఆ ఉన్న ఒక్క సీటు ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోయిన పార్టీతో ఉన్న వాళ్ళకు విలువ ఇవ్వండి, వాళ్ళ నాయకులుగా తర్పీచేయండి. ఇలా బయట పార్టీ నాయకులు తీసుకొచ్చుకొని ఇక్కడ మళ్ళీ పెట్టుకుంటే వాళ్ళు రేపొద్దున ఆడుకోరా మళ్ళీ. ఇవాళ ఎంత వేగంగా వైసీపీ నుంచి వస్తున్నారో రేపు రాజకీయ పరిస్థితులు డిమాండ్ చేస్తే అంతే వేగంగా వైసీపీకి పోతారు. అందుకే janasena ఉన్న ఒక ఎమ్మెల్యే ఎందుకు పోయాడు? సో మీరు అడ్డం తెచ్చుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు మీ నుంచి పట్టుకొచ్చుకున్నారు. అందువల్ల రేపు janasena ఖాళీ అయితే మీరు చూస్తుండండి, వైసీపీ కనుక తొం ఎనభై ఐదు సీట్లు వచ్చాయనుకోండి, రేపు మళ్ళీ ఇప్పుడు వైసీపీని జనసేనకు వచ్చిన వాళ్ళంతా రిటర్న్ అవుతారు. అప్పుడు janasena ఖాళీ అవుతుంది. అన్యాయం, అక్రమం, pawankalyanకు ద్రోహం చేశారంటారు. జగన్ ద్రోహం చేసి వచ్చినప్పుడు మీరు మీరు యాక్సెప్ట్ చేస్తే రేపు పవన్ ద్రోహం చేశారు పోరాడు ఏంటి గ్యారంటీ? అందువల్ల వారు జగన్తో రాజకీయంగానో సైద్ధాంతికంగానో జగన్ ప్రభుత్వ పనితీరుతోనో డిఫర్ అయి ప్రజల కోసం పార్టీ మారతలేరు. మనకు అర్థం చేసుకోవాల్సింది, పదవులు రాక పార్టీలు మారుతున్నారు. మీరు వాళ్ళ పదవుల నుంచి గౌరవిస్తున్నారు. రేపు మళ్ళీ పదవులు అది పదవుల కోసం అవసరం తడిపోతారు. అందువల్ల రాజకీయ పార్టీలు అప్పుడు బాధపడి చేసేది ఏముంటుంది? సో అందువల్ల ఎప్పుడు కూడా అల్టిమేట్గా ఒక రాజకీయ పార్టీ కొన్ని ఆ పార్టీ విలువలతో కట్టుబడి ఉన్న నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు మాకు ఎవరు గెలుస్తుంది? వైసీపీ తరఫున గెలిస్తే janasena తరఫున గెలిస్తే ఆ నాయకుడు ఒక్కడే కదా. ఇప్పుడు వైసీపీ తరఫున ఒక నాయకుడు గెలిచాడు, ఇప్పుడు janasena తరఫున గెలుస్తాడు. ఏ దానికి ఏ పేరు పెడితే ఏంది, నాయకుడు ఒక్కడే కదా. అసలు ఈ రకమైన రాజకీయం సమాజానికి ఏమన్నా మేలు చేస్తుందా?